ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः।
ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय।
ఓం మేరాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణౌ నమసత్వారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వాభివధనవిరాస్తే సమ్రాజం చ విరాజం చ విశ్రేర్యాజనోగృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయా మాసగోసృజామసి సందరశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యాశ్రయ కలగదుకోండి. నీరాజనాంతే శుద్ధాచమనీయం సమర్పయామి రక్షాం ధారయామి. నమః పార్వదేవరయే హర హర. నార్యః విద్యతే సహస్రశీరుషం దేవం విశ్వాక్షౌ విశ్వశంభువౌ విశ్వన్నారాయణో దేవమక్షరౌ పరమౌ పరౌ విశ్వతః పరమాకృత్యౌ విశ్వన్నారాయణం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వమనేపదే పదం విశ్వస్యాత్మేశ్వరగో శాశ్వతగో సుమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ అనంతమవ్యయం కవిగో సముద్రయం తౌ విశ్వశంభవౌ పద్మకోశ ప్రతీకాశగో హృదయం చాప్యుధోముఖౌ అధో నిష్ట్యామదశ్యాంతేనాభ్యామపరిష్టనే ద్వారమాలాగుణం భారే విశ్వస్యాయతనం హరో సందరగోశిలాభిస్తులం పద్యాకోశ సన్నిభౌ తస్యాంతే సుశిరగోశోస్మోదస్మిన్ సర్వం ప్రతిష్ఠ తస్యాశిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ సదివः స హరిస్వేంద్ర సోక్షరః పరమస్వరాడు రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. నమో ప్రాణపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే స్వరంబోదరాయ అనంతాయ వేద వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం అన్యథా శరణం నాస్తంభః.
అదే ఉదయం వేసారు కదా ఆంటీ, మీకు దానికి తీసుకెళ్ళి.
సూతులు వారు శౌనికారి మహర్షులందరికీ కూడా అలా చెబుతున్నారట. ఓ మునులారా, వినాయక వ్రత కథాన్ని మీకు చెబుతానయ్యా, శ్రద్ధగా వినండి చెప్పడం ప్రారంభించారు సూతులు వారు. పూర్వకాలంలో గజాసురుడు రాక్షసుడు శివుని గురించి ఘోర తపస్సు చేసెను. ఆ తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి, ఓ గజాసుర, నీకే వరం కావాలో కోరుకోవయ్యా అని చెప్పి అడగగా, అందుకు ఆ యొక్క గజాసురుడు ఇలా అడిగాడు, పరమేశ్వర, మీరు ఎప్పుడూ కూడా నా ఉదరంలోనే నివసించి ఉండాలి, ఇదే నా కోరిక అని చెప్పి కోరెను. అందుకు పరమేశ్వరుడు కోరిన కోరిక వల్ల ఆ యొక్క గజాసురుని ఉదరంలోకి ప్రవేశించి అక్కడ ఉండిను. ఉండేసరికి అంతా పార్వతీదేవి కైలాసమున పతిజాడ తెలియక ముల్లోకాలు కూడా తిరుగుతూ జరిగిందంతా తెలుసుకుని ఆ యొక్క మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్పగా అంతా మహావిష్ణువు మహావిష్ణువు గజాసురుని నుండి పరమేశ్వరుణ్ణి తీసుకురావాలి అని చెప్పి అనుకున్న వారై వెనువెంటనే నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరూ కూడా మేళ తాళాలతో తీసుకుని వెళ్ళి ఆ యొక్క గజాసుర పురానికి వెళ్ళి ఆ గజాసుర భవనం దగ్గర నందిని చిత్ర విచిత్రంగా ఆడించను. ఆడించేసరికి అందుకు గజాసురుడు మెచ్చిన వాడై మీకే వరం కావాలో కోరుకో అని చెప్పి అడగగా అందుకు మహావిష్ణువు ఇలా అన్నాడట విష్ణుమూర్తి వారు, ఓయి గజాసురా, ఇది గంగిరెద్దు కాదు నంది, కాబట్టి పరమేశ్వరుడు కోసం వచ్చింది, కాబట్టి నువ్వు పరమేశ్వరుని మాకు ఇవ్వాలి, నువ్వు ఏ వరం కావాలో కోరుకో అన్నావు కాబట్టి మా వరాన్ని నువ్వు తీర్చాల్సిందే అని చెప్పి అడిగాను. అప్పుడు వెంటనే ఆ యొక్క గజాసురుడికి అర్థమైంది, జగన్నాటక సూత్రధారి అయిన శ్రీ మహావిష్ణువు వారే నాకు వచ్చారు ఇక్కడికి, కాబట్టి ఈ యొక్క నాకు మరణం తప్పదు ఇంకా అని చెప్పి అనుకుని పరమేశ్వరుడితో ఇలా అన్నారట, స్వామి నాకు కోరిక తీర్చండి, నా యొక్క శిరస్సు ముల్లోకాలు పూజనీయంగా చేయండి, అలాగే నా చర్మాన్ని మీరు ధరించండి స్వామి, ఈ యొక్క ఆఖరి కోరిక తీర్చండి నాది అని చెప్పి పరమేశ్వరుని ప్రార్థన చేసి సరే మీ ఇష్టం పరమేశ్వరుని తీసుకోండి అని చెప్పి వారు చెప్పాను. చెప్పేసరికి వెంటనే గజా ఆ యొక్క నంది నా గజాసురుడిని పొట్ట చీల్చింది. పరమేశ్వరుడు బయటికి వచ్చాడు. వచ్చిన తర్వాత శ్రీ మహావిష్ణువు వారు అంటున్నారట, పరమేశ్వర ఇలా ప్రతి వాళ్ళకి కూడా ఇలాంటి వరాలు ఇవ్వడం వల్ల అనేకమైన ఉపా అనేకమైన ఇబ్బందులు కలుగుతాయి, కాబట్టి ఇలాంటి వరాలు ఇవ్వకూడదు కదా అని చెప్పి అనుకుని అక్కడ నుంచి కైలాసానికి వెళ్ళారట. పరమేశ్వరుడు కైలాసానికి వస్తున్నారనే విషయం తెలుసుకుని పార్వతీదేవి అభ్యంగ స్నానం ఆచరించుటకు నలుగు పెట్టుకున్న నలుగు పెట్టుకుని ఆ పిండితో ఒక బాలును తయారు చేసి అక్కడ ప్రాణం పోసి ద్వారం దగ్గర ఉంచి ఎవరిని లోపలికి రానివద్దు అని చెప్పి ఆ యొక్క అభ్యంగ స్నానం ఆచరించకు వెళ్ళింది. ఈలోపు పరమేశ్వరుడు కైలాసానికి వచ్చి ఆ ద్వారం దగ్గర ఆ యొక్క బాలుని చూశాను. చూసి ఎవరు నువ్వు అని అడగగా మా మాత పార్వతీదేవి ఎవరిని లోపలికి రావద్దన్నారు అని చెప్పింది. చెప్పేసరికి నేను పరమేశ్వరుని కైలాసానికి అధిపతిని, పార్వతీ భర్తను, నన్ను లోపలికి వెళద్దామంటే అంటే ఏంటని చెప్పి అడిగేసరికి అక్కడ బాలుడు అడ్డగించను. వెంటనే పరమేశ్వరుడు కోపాగ్రేషంతో ఆ యొక్క బాలుని శిరస్సు ఖండించి లోపలికి వెళ్ళిను. అంత పార్వతీదేవి పరమేశ్వరుడు కూడా మాట్లాడుకుంటూ ఆ సమయంలో బాలుడు విషయం వచ్చింది. వచ్చేసరికి అంత పార్వతీదేవి జరిగిందంతా విని చాలా బాధపడి నా కుమారుని ఇలా అయినా బ్రతికించండి అని చెప్పి అడిగింది. అడిగేసరికి వెంటనే పరమేశ్వరుడు చింతించుకోని చెప్పి తన తన తను తీసుకొచ్చిన గజాసురుని యొక్క శిరస్సును ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి అప్పటి నుంచి కూడా గజానుడు, గజముఖుడు, గజా గణేశుడు అని చెప్పి పేరు నామకరణం చేసెను. ఆ తరువాత కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరుడికి కుమారస్వామి జన్మించను. అతను మహాబలశాలి, అతని వాహనం నెమలి. ఆ తరువాత ఆ యొక్క ఋషులు దేవతలందరూ కూడా వచ్చి విఘ్నానికి అధిపతి కావాలి స్వామి అని చెప్పి అడగగా అంత పరమేశ్వరుడు ఇలా అన్నారట, విఘ్నానికి అధిపత్యాన్ని ఈ యొక్క విఘ్నేశ్వరుడికి ఇస్తాను అంటే వెంటనే కుమారస్వామి అన్నారు. కుమారస్వామి, అయ్యా నా నాన్నగారు ఆ యొక్క అగ్రజుడు మరుగుజ్జువాడు, అంతేకాకుండా ఆయన వాహనం ఎలుక, ఆయన ఎటు వెళ్ళలేడు, కాబట్టి నాకే ఇవ్వండి విఘ్నాధిపత్యాన్ని అని చెప్పి అడిగి అడిగేసరికి అంత పరమేశ్వరుడు అడుగుతూ ఉన్నారట, మీ ఇద్దరిలో ఎవరైతే ముల్లోకాల్లో ఉన్న నదుల్లో స్నానం ఆచరించి నా దగ్గరకు వస్తారో వాళ్ళకి విఘ్నాధిపత్యాన్ని ఇస్తాను అని చెప్పగా వెంటనే ఆ యొక్క కుమారస్వామి నెమలి వాహనంతో వాయువేగంతో వెళ్ళిపోయిను. అంత గజానుడు మాత్రం తండ్రి దగ్గరకు వచ్చి, తండ్రి మీరు ఇలా అనతీయడం తగ్గుతుందా, నేను ఎలా వెళ్ళగలను, నా యొక్క వాహనం చూస్తేనేమో ఏక ఎలుక, ఎలా వెళ్ళాలి, మూషిక వాహనంతో నేను ఎలా వెళ్ళాలి అని చెప్పి అడిగిన అడిగేసరికి వెంటనే ఆ యొక్క పరమేశ్వరుడు చెబుతున్నారట, నాయనా తండ్రి సకృ నారాయణ మంత్రాహ, నారాయణ మంత్రాన్ని కనుక నువ్వు కనుక జపం చేసుకున్నావంటే ముల్లోకాల్లో ఉన్న నదుల్లో స్నానం చేసిన ఫలం వస్తుంది అని చెప్పి నారాయణ మంత్రాన్ని ఉపదేశం చేస్తే ఆ యొక్క గజాననుడు మూడు సార్లు పార్వతీ పరమేశ్వరుడు ప్రదక్షిణ చేసి అక్కడే కూర్చుని యొక్క నారాయణ మంత్రాన్ని జపిస్తూ ఉన్నారట. అంతకు ముందుగా నెమలి వాహనం మీద కుమారస్వామి గంగానది స్నానానికి వెళితే అంత గజాననుడు మాత్రం ముందుగా స్నానం చేసి వస్తున్నట్టుగా కనిపించిందట. ఇలా ఒక నదిలో కాదు, అన్ని నదుల్లో కూడా ఆ యొక్క వినాయకుడే ముందుగా ఆ యొక్క నదిలో స్నానం చేసి ఆచరించి వస్తూ ఉండగా కనిపిస్తుందట. ఇలా కనిపించేసరికి వెంటనే ఆ యొక్క కుమారస్వామి కైలాసానికి వచ్చి, నాన్నగారు నాకన్నా ముందుగానే అగ్రజుడు అన్ని నదుల్లో స్నానం చేశారు కాబట్టి ఆయనకే విఘ్నాధిపత్యాన్ని ఇవ్వండి అని చెప్పి ఒక భాద్రపద శుద్ధ చవితి నాడు ఈ యొక్క విఘ్నేశ్వరుడికి వినాయకుడికి విఘ్నాధిపత్యాన్ని ఇచ్చను. ఆ రోజు నుంచి కూడా దేవతలు ఋషులందరూ కూడా ఆ యొక్క వినాయకుడిని చక్కగా పూజించి విఘ్నాధిపత్యాన్ని ఇచ్చిన ఏ విఘ్నాలు లేకుండా ఉండేందుకు ముందుగా పూజించి ఆయనకి కుడుములు, ఉండ్రాళ్ళు, నా టెంకాయలు, నానా విధములైన భక్ష్య భోజ్యములను కూడా నైవేద్యం పెట్టారట. అవన్నీ కూడా వినాయకుడు తిని కొంచెం తన మూషిక వాహనానికి ఇచ్చి కొన్ని చేత పట్టుకుని కైలాసానికి వెళ్ళారట. వెళ్ళి పార్వతీ పరమేశ్వరుడు నమస్కారం చేద్దామని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉండగా ఉదరం వల్ల ఆ యొక్క నమస్కారం చేయడం కూడా చాలా ఇబ్బందిగా ఇబ్బంది పడ్డారట. ఆ సమయంలో ఆ యొక్క పరమేశ్వరుడు పైన ఉన్న చంద్రుడు అదంతా చూసి పక్కపక్క నవ్వారు. నవ్వేసరికి వెంటనే ఆ యొక్క పార్వతీదేవి కోపం వచ్చి, ఓ చంద్ర, నా యొక్క కుమారుని చూసి అవస్థ చూసి నువ్వు నవ్వుతున్నావు కాబట్టి నిన్ను చూసిన వారందరూ కూడా నీలాపనిందలు పడుగాక అని చెప్పి శపించింది. ఆ శాపానికి చంద్రుడు వణికిపోయాడు. ఆ సమయంలోనే ఋషులు అలాగే ఋషిపత్నులు కూడా ఆ యొక్క అగ్నిహోత్రం చుట్టూ తిరుగుతూ ఉంటే అగ్నిహోత్రుడు ఆ ఋషిపత్నుల్ని మోహించాడట. మోహించేసరికి అదంతా కూడా అగ్నిహోత్రుని భార్య అయిన స్వాహాదేవి గమనించి ఆ యొక్క ఋషిపత్నుల అందరూపం కూడా తానే ధరించి ఆ యొక్క అగ్నిదేవుడికి మోహాన్ని తీర్చిందట. ఆ సమయంలో ఋషిపత్నులందరూ కూడా అగ్నిదేవుడితో ఉన్నారని భావన చేసి సప్తఋషులు కూడా వారి పత్నులు వదిలిపెట్టేశారట. అదంతా జరిగిందంతా పరమేశ్వరుడికి తెలియజేయగా పరమేశ్వరుడు జరిగిందంతా చెప్పారు. ఆ రోజు చంద్రుని చూడటం వల్లే మీ యొక్క ఋషిపత్నులందరికీ కూడా ఈ యొక్క శాపం తగిలింది కాబట్టి వారందరూ కూడా స్వస్థులే, మంచివారే. కాబట్టి అగ్నిదేవుతో ఉన్న భార్యలందరూ కూడా స్వాహాదేవి రూపం ధారించింది కాబట్టి మీ పత్నులు మీరు విడిచిపెట్టద్దు అని చెప్పింది. జరిగిందంతా చెప్పేసరికి ఋషులందరూ సప్త ఋషులు అన్నారట, అమ్మా తల్లి మీరు ఆ చంద్రుడు చూడొద్దంటే ఎలా అవుతుంది? ఎందుకంటే ఉదయం రాత్రి కూడా జరుగుతూ ఉంటుంది, రాత్రి సమయంలో చంద్రుడు చూడకుండా ఉండడం జరగదు. ఇలా చూసిన వాళ్ళందరికీ ఇలాంటి అపనిందలు కలిగితే ఎలాగమ్మా? కాబట్టి శాప విమోచన ఏదైనా కరుణించి అనుగ్రహించండి అని చెప్పి పార్వతీదేవిని అడగగా అంతా ఆ యొక్క పార్వతీదేవి చెప్పిందట, ఏ రోజైతే భాద్రపద శుద్ధ చవితి నాడు ఏ రోజైతే నా యొక్క కుమారుడు చూసి చంద్రుడు నవ్వాడో ఆ రోజు మాత్రం చంద్రుడు చూడకూడదు అని శాప విమోచన కలిగించిందట. ఆ రోజు నుంచి కూడా ఋషులు దేవతలందరూ కూడా ఆ యొక్క భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రం చంద్రుడు చూడకుండా యుక్తులై ఉన్నారట. తర్వాత కొంతకాలానికి ద్వాపరయుగంలో శ్రీకృష్ణుల వారు నారద మహర్షి వారు కూడా కూర్చుని సమావేశమైన తర్వాత ఆ రోజు సాయం సమయం అయిపోయింది. నారద మహర్షి వారు అంటున్నారట, శ్రీకృష్ణ ఈరోజు భాద్రపద శుద్ధ చవితి, ఈరోజు పార్వతీ శాపం వల్ల చంద్రుడు చూడకూడదు కాబట్టి నేను నా స్వనగరానికి వెళ్ళిపోతాను, స్వర్గానికి వెళ్ళిపోతాను అని చెప్పి ఆ యొక్క నారద మహర్షి వారు ప్రయాణం చేశారట. జరిగిందంతా నారద మహర్షి వారు శ్రీకృష్ణ వారికి చెప్పారు. చెప్పేసరికి శ్రీకృష్ణ వారు ఆ నగరం అంతా కూడా ఈ రోజు రాత్రి ఎవరు కూడా చంద్రుడు చూడొద్దు అని చెప్పి చాటింపు వేశారు. వేసిన తర్వాత కానీ ఆ రోజు మాత్రం శ్రీకృష్ణుల వారు పాలు పితుకుతూ ఆ యొక్క పాలభాండంలో చంద్రబింబాన్ని చూశారు. చూసేసరికి ఆహా, నేను చంద్రుని చూశాను కదా, ఎట్టి అపనింద నాకు వస్తుందో అని చెప్పి అనుకున్నారట. అనుకున్న తర్వాత కొంతకాలానికి సత్రాజిత్ అనే మహారాజు సూర్యుని అనుగ్రహం వల్ల శమంతకమణి పొందెను. ఆ శమంతకమణి రోజుకి ఎనిమిది బావులు బంగారం ఇస్తూ ఉంటుందట. ఆ ఆ యొక్క మణిని శ్రీకృష్ణుల వారు నాకు ఇమ్మని చెప్పి సత్రాజిత్తు అడిగాను. సత్రాజిత్తు మాత్రం నేను ఇవ్వను అని చెప్పారు. చెప్పిన తర్వాత ఆ యొక్క శమంతకమణిని తన తమ్ముడైన ప్రసేనుడు మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్ళాడు. వెళ్ళేసరికి అక్కడ సింహము ఆ యొక్క మణిని చూసి సింహ మాంసమేమో అని భరించి ఆ మాంసమేమో అని భ్రమించి అతన్ని చంపి ఆ హారాన్ని తీసింది. తీసేసరికి ఈలోపు అటుగా జాంబవంతుడు, భల్లూకం అన్నమాట, జాంబవంతుడు అటుగా వెళుతూ ఆ హారాన్ని చూశాడు. చూసి ఈ హారం నా కుమార్తెకి ఇస్తే బాగుంటుందని చెప్పి అనుకున్నవాడే ఆ యొక్క సింహాన్ని సింహంతో పోరాడి సింహాన్ని వధించి ఆ యొక్క మణిహారాన్ని తన కుమార్తెని జాంబవతికి ఇచ్చాడు. ఇదంతా జరిగిన తర్వాత సత్రాజిత్తు మాత్రం అందరికీ ప్రచారం చేశాడట. ఏమని? శ్రీకృష్ణుల వారే నా తమ్ముడిని చంపి ఆ యొక్క శమంతముని తీసుకున్నారు, ఎందుకంటే నన్ను అడిగితే నేను ఇవ్వలేదు కాబట్టి ఆ రకంగా తీసుకున్నారు అని చెప్పి నా తమ్ముడిని చంపారని చెప్పి అందరికీ ప్రచారం చేశారు. ఆ ప్రచారం అంతా కూడా శ్రీకృష్ణుల వారికి వచ్చింది. ఆహా, ఆ రోజు క్షీర భాండంలో చంద్రుని చూడడం వల్లే కదా నాకు ఈ అపనింద కలిగింది అని చెప్పి అనుకున్నవాడే వెన్నుంటనే ఈ యొక్క అపనింద ఎలాగైనా పోగొట్టుకోవాలని చెప్పి అడవికి వెళ్ళాడు, అరణ్యంలోకి వెళ్ళాడు. ఎక్కడైతే ఇదంతా జరిగిందో అక్కడికి వెళ్ళాడు శ్రీకృష్ణుల వారు. అక్కడ వెళ్ళేసరికి అక్కడ ప్రసేనుడు కళేబరము, అలాగే సింహం కూడా చనిపోయింది. అక్కడ నుంచి భల్లూకు అడుగుజాడలన్నీ కనిపించాయి. ఆ అడుగుజాడలన్నీ కూడా పెట్టుకుని వెళితే ఒక గుహలో ఒక కుమార్తె దగ్గర ఆ యొక్క మణిహారం కనిపించింది. కనిపించేసరికి ఆ తీసుకుందామని వెళ్ళేసరికి ఈ లోపు జాంబవంతుడు వచ్చాడు. వచ్చి ఆ యొక్క జాంబవంతుడు శ్రీకృష్ణుడు యుద్ధం చేశాడట. ఎలా యుద్ధం చేశాడంటే ఇరవై ఎనిమిది రోజులు ఉదయం రాత్రి తేడా లేకుండా ముష్టిఘాతాలతో, చెట్లు అలాగే రాళ్లతో, రప్పలతో యుద్ధం చేస్తూ ఉన్నారట. శ్రీకృష్ణ వారు ఎక్కడ అలసిపోలేదు. కానీ జాంబవంతుడు మాత్రం ఇరవై ఎనిమిది రోజులు అయిన తర్వాత అలసిపోయాడట. అలసిపోయేప్పుడు అనుకున్నాడు, నాతో ఇన్ని రోజులు యుద్ధం చేసేది నా రామచంద్రమూర్తి తప్ప ఇంకెవ్వరూ నాతో అంతసేపు యుద్ధం చేయలేరు, నాతో ఇది నాకు వరం ఉంది కదా అని చెప్పి అనుకున్నా అనుకున్నారట. అనుకుని అప్పుడు గుర్తు వచ్చింది, త్రేతాయుగంలో రాముణ్ణి ఈ యొక్క కోరిక కోరారు జాంబవంతుడు. ఏమని? స్వామి, మీతో నేను ఎప్పుడైనా ఒకసారి మళ్ళా యుద్ధం చేయాలి స్వామి, ఇదే నా కోరిక అంటే అప్పుడు రాముల వారు కాలక్రమేణా అనేది తీరుతుందిలే కోరిక అన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా నేను ఇక్కడికి యుగం గడిచిపోయింది, కానీ ఆ కోరిక వల్లే ఉండిపోయానేమో స్వామి, ఈ రోజు మా కోరిక మీరు తీర్చారు, మీరే మా రామచంద్రుడు వారు అని చెప్పాను అని స్వామి ఇంకా నాకు మోక్షాన్ని ప్రసాదించండి అని చెప్పి అడిగాను. అడిగేసరికి అప్పుడు జరిగిందంతా శ్రీకృష్ణుడు వారు చెప్పారు. జాంబవంతా, ఇదిగో సత్రాజిత్ అనే మహారాజు ఉండేవాడు, ఈ యొక్క మణిహారం అయిందే, ఆయన గనక ఇది నేను పట్టుకు వెళ్ళి ఇవ్వాలి, ఇవ్వకపోతే నేను అపనింద పాలవుతాను అంటే వెంటనే ఆ యొక్క జాంబవంతుడు ఆ యొక్క మణిని మణితో పాటు జాంబవతిని కూడా ఇచ్చి మీరు వివాహం చేసుకోండి అని చెప్పి ఇచ్చేశారట. ఇచ్చేసి ఇంకా నాకు మోక్షం ప్రసాదించండి అని చెప్పారట. ఆ మణిని ఆ జాంబవతిని కూడా తీసుకువచ్చారు ద్వారకకు. వచ్చిన తర్వాత సత్రాజిత్తుని పిలిచి జరిగిందంతా చెప్పి ఇదిగో నీ మణిహారం తీసుకోవయ్యా అని చెప్పి ఆ మణిహారం ఇచ్చారు. ఇచ్చేసరికి చాలా బాధపడ్డాడు సత్రాజిత్తు. అయ్యో, ఇంత శ్రీకృష్ణుల వారి మీద అపనింద వేశాను కదా, నేను ఎంత మహాపాపం చేశాను అని చెప్పి అనుకున్నాడు. అనుకుని అయ్యా శ్రీకృష్ణ, ఇదిగోండి ఈ మణిహారాన్ని మీరే ఉంచుకోండి, మణిహారంతో పాటు నా కుమార్తె సత్యభామను కూడా మీకు ఇచ్చి వివాహం చేస్తాను అని చెప్పి ఒక శుభముహూర్తమున శ్రీకృష్ణుల వారు జాంబవతిని అలాగే సత్యభామని కూడా వివాహం చేసుకున్నారట. చేసుకున్న తర్వాత ఆ వివాహ సమయం అంతా అయిపోయిన తర్వాత అక్కడికి వచ్చిన దేవతలు ఋషులు అందరూ కూడా అడిగారట, స్వామి మీరంటే అపనింద తొలగించుకున్నారు, మీకు అన్ని తెలిసిన వారు, జగన్నాథ సూత్రధారి మీరు, మీకున్న అపనింద అంతా తొలగించుకున్నారు, కానీ మాలాంటి సామాన్య పరిస్థితి ఏమిటి అని చెప్పి అడిగిన అడిగేసరికి అందుకు శ్రీకృష్ణుల వారు చెబుతున్నారట, ఎవరైతే భాద్రపద శుద్ధ చవితి నాడు ఈ శమంతకోపాఖ్యానం అంతా కూడా, ఈ శమంతకమణి కథ అంతా ఎవరైతే విని స్వామివారికి పూజ చేసుకుని వినాయకుడు పూజ చేసి అక్షతలు ఎవరైతే తల మీద వేసుకుంటారో వాళ్ళకి ఎటువంటి అపనింద కలగకుండా ఉంటుంది అని చెప్పి ఆ యొక్క శ్రీకృష్ణ వారు వరం ఇచ్చారట. ఆ రోజు నుంచి కూడా దేవతలు, ఋషులు, మునులు అందరూ కూడా, మనుష్యులు అందరూ కూడా ఈ యొక్క వినాయక వ్రతాన్ని చేసుకుని ఈ యొక్క కథ విని ఆ అక్షతలు శిరస్సున వేసుకుని ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సుఖంగా సంతోషంగా ఉన్నారు అని చెప్పి ఈ విధముగా సూతుల వారు శౌనకాది మహర్షులకు స్కాంద పురాణంలో ఈ యొక్క వినాయక వ్రతాన్ని తెలియజేశారట.
కూర్చోండి కూర్చోండి, ఎవరో కూర్చోండి. అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. నేను ఎక్కడ కూర్చోండి.
అథ వినాయక వ్రతాయాం సమాప్తః. అక్షరం వేసుకోండి కొంచెం. వినాయక వ్రతకథాయాం సమాప్తః. వ్రతకథాయాం మర్చిపోకుండా వేసుకోండి. అక్షరం దేవుడి దగ్గర వేస్తామని వేసుకోండి కొంచెం.
ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय महादेवाय త్రయంబకాయ త్రిపురంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.